టెక్నాలజీని ఆయుధంగా మార్చుకోవడమే మన ప్రయోజనాలకు ముప్పు పొంచి ఉంది. సొంతంగా AI పరిజ్ఞానాన్ని ఆవిష్కరించుకోవాల్సిందే. ఈనాడు ఇంటర్వ్యూలో HCL వ్యవస్థాపకుడు, Epic Foundation chairman Ajay Choudhary. Star gate మన దేశ రక్షణ భద్రతా అవసరాలపై ఈ ప్రాజెక్టు ప్రభావం ఎంత ఉంటుంది అని చెప్పేసి ఈనాడు వాళ్ళు అడిగితే, సో ఆయన చెప్పిన ఆన్సరు చాలా ప్రభావం ఉంటుంది. ఎంతో అధిక మొత్తంలో ఉండే డేటాను మన దేశంలోనే సరైన రీతిలో భద్రపరచుకోకపోతే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్లే. మనం సొంతంగా AI విధానాన్ని రూపొందించుకొని మన డేటాను సంరక్షించుకోవాలి. డేటా సెంటర్లకు సొంత హార్డ్వేర్ మాత్రమే ఉండాలి. లేని పక్షంలో డేటా చౌర్యానికి అవకాశాలు ఎక్కువ అని చెప్పేసి ajay choudhary అయితే కనుక చెప్పారు, ఎవరైతే HCL వ్యవస్థాపకులు ఉన్నారో ఆయన. సో AI అన్నది అంటే deepseek అలాగే chatgpt వీటిపైన ఎక్కువగా డిపెండ్ అవ్వకూడదు, డిపెండ్ అవ్వకండి అన్నది ప్రధానంగా మనకు తెలుస్తోంది ఎవరైతే కనుక ajay choudhary గారు చెప్పిన దాంట్లో. ఎందుకంటే మనమే సొంతంగా ఒక AIని రూపొందించుకోవాలి, లేదంటే కనుక డేటా బయటకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈ యాప్స్ యూజ్ చేయడం వల్ల మన డేటా ఏదైతే ఉందో కనుక అది బయటకు వెళ్ళే ప్రమాదం ఉందని అయితే చెప్పారు. కాబట్టి మనమే సొంతంగా ఒక AIని తయారు చేసుకోవాలి అని చెప్పేసి ప్రధానంగా HCL వ్యవస్థాపకులు అయితే చెప్పారు. ఎందుకంటే టెక్నాలజీని అదే అంటున్నారు ఆయన, టెక్నాలజీని ఆయుధంగా మార్చుకోవడమే దీనికి పరిష్కారం అని చెప్పేసి. సో భారత్ ఎన్నో అంశాల్లో అంటే భారతదేశంలో ఉన్నంత అంటే నాలెడ్జ్ కలిగిన యువత మరే దేశంలో లేరని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక ఇక్కడున్న యువత వాళ్ళ నాలెడ్జ్తో స్వదేశం కన్నా కూడా విదేశాల్లో ఎక్కువగా వాళ్ళ నాలెడ్జ్ని ఉపయోగించి అక్కడ ఆవిష్కరణలు అవ్వచ్చు, లేదంటే కనుక టెక్నాలజీకి సంబంధించి అవ్వచ్చు, అక్కడ ఎక్కువగా వాళ్ళ తెలివితేటల్ని ఉపయోగించి అక్కడైతే కనుక కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. మరి ఇండియాలో వాళ్ళకి సరైన ప్రోత్సాహకం అందక అటు వెళ్తున్నారా, లేకపోతే ఎందుకు ఇండియాలో కాకుండా అటువైపు వెళ్ళి వేరే దేశాల్లో తమ ప్రతిభని చాటుతున్నారు అన్నది కూడా ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పుడు అమెరికాలో ఎలక్షన్స్ జరిగిన తర్వాత కూడా ట్రంప్ సిబ్బంది అంటే ట్రంప్ అధిష్టానంలో ఉన్న వాళ్ళల్లో భారతీయులు ఉన్నారు. అలాగే ఎలన్ మస్క్ డిజ్ అని ఒకటి పెట్టారు కదా, దాంట్లో ఆ డిజ్లో కూడా ఇండియాకి సంబంధించిన ఒక అతనైతే కనుక ఉన్నాడు ఆకాష్ అని. సో ఇలా అంటే అమెరికా లాంటి దేశాల్లోనే మన భారతీయులు సత్తా చాటుతున్నప్పుడు అదే ఆ ప్రతిభను భారతదేశంలోనే ఉపయోగించుకుంటే ఇంకెంత ముందుకు వెళ్ళొచ్చు. దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఒకసారి దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అందుకే ఇక్కడ HCL వ్యవస్థాపకులు చెప్పింది కూడా అదే, టెక్నాలజీని ఆయుధంగా మార్చుకోవడమే, మనం సొంతంగా AI కనుక మనమే సొంతంగా AIని అయితే కనుక రూపొందించుకోవాలి, లేదంటే కనుక ప్రమాదం పొంచి ఉంది అన్నది చెప్పారు. ఎందుకంటే కనుక మరి అది థర్డ్ పార్టీకి ఎవరికో డేటా ఇచ్చినట్టే కదండి. దాంట్లో మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం మనము AIని వాడడం కానీ ఇలాంటిదంతా చేసినప్పుడు ఆటోమేటిక్గా మన డేటా వాళ్ళ చేతుల్లో పెట్టినట్టే అవుతుంది కదా. సో ఇంత నాలెడ్జ్ ఆ టెక్నాలజీ వైపు పరుగులు తీస్తున్న మన భారతదేశంలో మరి ఇలాంటిది ఎందుకు కనిపెట్టలేకపోతున్నాము. సో దీనిపైన కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించి సో టెక్నాలజీ రంగంలో కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి. చూసుకుంటే కనుక ఇస్రోనే చూసుకున్నాం. అంతరిక్షంలో ఇస్రో ఎంత కీర్తి సాధించి భారత కీర్తి పతాకాన్ని ఎగురవేసి అగ్రరాజ్యాల సరసన చేరింది. సో అలాంటిది ఇలాంటి టెక్నాలజీని రూపొందించడంలో భారత యువతకి అది ఒక రకంగా చెప్పాలంటే నిజంగా చాలా వేగవంతంగానే చేస్తారు, సులభతరంగానే చేస్తారు. కాకపోతే కేంద్రము ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహం అందించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ముఖ్యంగా అయితే అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది deepseek అలాగే chatgpt ఇలాంటి వాటి మీద అయితే కనుక ఎక్కువగా డిపెండ్ అవ్వకూడదు అని చెప్పేసి అయితే కనుక ముఖ్యంగా టెక్నాలజీకి సంబంధించిన నిపుణులు అయితే కనుక చెప్తున్నారు. దీన్ని ఒక్కసారి అందరూ దృష్టిలో పెట్టుకుంటే కనుక మనం జాగ్రత్తగా ఉండొచ్చు.